హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. మీరు చూస్తున్నారు M K vlogs nineteen eighty six. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాత్విక్ వాళ్ళ డాడీ ఏం చేస్తున్నారో చూద్దాం మా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సాత్విక్ కటింగ్ చేయించుకుంటున్నాడు. షాప్కి వెళ్తే చిరాకు చిరాకు చేస్తాడని వాళ్ళ డాడీయే ఇంట్లోనే కటింగ్ చేస్తున్నాడు. సాత్విక్, ఏం కటింగ్ కావాలి?
బేబీ
బేబీ కటింగా?
Baby cutting.
on my
Baby cutting girls చేయించుకుంటారు.
మీకు ఏ కటింగ్ కావాలి? పోలీస్ కటింగ్ కావాలా, మిల్క్ కటింగ్ కావాలా, అబ్బాస్ కటింగ్ కావాలా?
ఏం కటింగ్ కావాలి చెప్పు.
పోలీస్.
పోలిష్ కటింగా?
డాడీ పోలీస్ అంటే మంచి చేయాలి చూడు.
ఓకే, సూపర్ చేస్తా.
కదలకుండా ఉండాలి, ఓకేనా?
నేను చూసేది కూడా
కదలకుండా కూర్చో, నీట్గా వస్తుంది నీ కటింగ్.
ఓకే.
కదిలితే కటింగ్ ఖరాబ్ అవుతుంది సాత్విక్, ఓకేనా?
లైక్ చేయండి, లేకపోతే గుర్తుతా.
వచ్చింది, అయింది. సాత్విక్ కదలొద్దు,
ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా సాత్విక్? కదలద్దు.
ఒక్క ఫోన్ ఎందుకు దీంట్లో
కదలొద్దు సాత్విక్, కటింగ్ ఖరాబ్ అవుతుంది.
ఏం ఆడుకుంటున్నావు?
చూడు, ఎందుకు దీంట్లో వేసిన ఫోన్లో కొంచెం కొంచెం తగ్గుతున్నాయి ఇట్లా అంతే. కానీ మెల్ల మొత్తము
కదలొద్దు.
కదలద్దు, మంచిగా కూర్చో.
ఊపుతున్నాను.
నువ్వు కదిలితే నీ కటింగ్ మళ్ళీ బాగా రాదు చూడు, నీ ఇష్టం. నీట్గా వచ్చింది ఇప్పుడు.
ఇట్లున్నా.
నువ్వు చూడక నాకు వెళ్ళి అటే చూడు.
చాలా అనుకోవట్లేదు అది.
షార్ప్గా ఉంది అది.
అట్లా
అయిపోయింది సాత్విక్ నీ కటింగ్.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
మూసుకున్నావా కండ్లు? చేతుల మీద ఉన్నాయి చూడు.
సాత్విక్ తిరుగు, నీ కటింగ్ ఎట్లుంది చూద్దాం. ఎటు తిరుగు.
సూపర్ బాగుందిరా.
ముందు చి ఇటు తిరుగు, ఇటు తిరుగు నాన్న.
ఇదిగో.
బాగా వచ్చిందా?
<laughs> బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదా, మా పిల్లలు చూడండి కొద్దిసేపు వదిలేస్తే ఎండకు ఎట్లా ఆడుకుంటున్నారో. నాని, సాత్విక్ పైకి రండి. Nani, Satvik. Friends, summer holidays వచ్చినాయి కదా, పిల్లలు కిందికి వెళ్ళి ఎండలో బాగా ఆడుకుంటున్నారు. రమ్మంటే కూడా పైకి రావట్లేరు. ఇప్పుడు ఒక ఐడియా చేస్తా, వాళ్ళని ఎట్లనైనా పైకి తీసుకొచ్చి ఒక ఒక ఆట ఆడిపిస్తా, వాళ్ళే వస్తారు చూడండి.
Hello, hi everyone.
వాళ్ళు ఇప్పుడు సైకిల్ తొక్కుతున్నారు, వస్తారో రాలో చూడాలి. రా నాని, వద్దు పైకి వెళ్ళి ఆడుకుందాం రండి.
ఏమైంది?
పైకి వెళ్ళి ఆడుకుందాం రండి. సైకిల్ పక్క ఎండ ఎండ కొడుతుంది బాగా చాలా.
రాను.
హే నడు,
రాను.
నీకు ఇష్టమైన గేమ్ ఆడుకుందాం నడు.
ఏం?
పైకి వచ్చినాక చూపిస్తారా. అక్కడ పెట్టి పక్కకు పెట్టి అది
సాత్విక్ ఆగు.
ఆ చే రిటర్న్
అరే అట్లా కాదు, గిట్లా జరిపో మంచిగా ఉంటది గిట్లా.
అది కప్పు దీని మీద. ఆగు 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 ఒక్క నిమిషం.
సైకిల్ చైన్ పడిందంట. హ్యాండ్స్ చూడండి ఎట్లా చేసుకున్నాడో. దా సాత్విక్, షర్ట్ ఇప్పి మంచిగా కూలర్ వేసుకొని మనము ఒక గేమ్ ఆడుకుందాం, ఓకేనా? చాలు చాలు చాలు. దా సాత్విక్ రా, ఇక చాలు. ఫ్రెండ్స్ ఇప్పుడు వాళ్ళతోని క్యారమ్ బోర్డ్ ఆడిపిస్తా, నేను కూడా కొద్దిసేపు ఆడుకొని. నాని ఇప్పుడు మనం క్యారమ్ బోర్డ్ ఆడుకుందాం.
క్యారమ్
క్యారమ్ బోర్డే నేను కూడా ఆడుకుంటా, ఓకేనా? జరుగు సాత్విక్, వెనక్కి జరుగు.
ఓకే
కాయిన్స్ ఉన్నాయా అన్ని? ఇంకొకటి
maybe second
first ఎవరు
ఫస్ట్
చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఎవరు అనుకుంటున్నారా? మా చెల్లె వాళ్ళ పాప. హాయ్ అను.
హాయ్ ఫ్రెండ్స్ అని అని
ఈమె పేరు చుట్కీ. నాని ఫస్ట్ ఎవరు?
నేనే
తర్వాత
చుట్టి
ఏంది అన్ని పడిపోయినాయి ఒకటేసారి.
అట్లనే కొట్టాలి.
ఆగు, it ఇట్లొస్తుంది.
థర్డ్ mummy థర్డ్ మమ్మీ నేను
తమ్మునికి.
ఇప్పుడు చూడు.
అబ్బో
ఆ రెడ్ గురి చేస్తున్నావు. ఓకే
అబ్బా చూడు ఇప్పుడు అక్క దిద్ది
దిద్ది దిద్ది
అందరూ ఒకసారి
సాత్విక్
కొట్టు, దేన్నో ఒకదాన్ని కొట్టు.
ఇక్కడ పెట్టాలి.
ఇక్కడ పెట్టి గిట్ల ఉంటే గట్ల పడితే కదా కరెక్ట్ వస్తుంది.
మీ
మీ
ఒక్కలన్నా పడేసిరా కాయన?
పడాలి మమ్మీ.
ఎవ్వరు పడేయలేదు ఇంకా.
నెక్స్ట్ డే నాకు పడుతుంది.
నో
నెక్స్ట్ డేనా?
డై
బా
నెక్స్ట్ డే ఇప్పుడు సాతికి కొడతాడా మంచిగా?
ఇప్పుడు నాని కొడతాడు ఇది.
అరే ఇరికి ఇరికి వేసేసి నన్ను కొట్టేయకుండా. నేను అది
వన్ coin.
వావ్, what wonderful. ఏయ్, కాయన పడితే హ్యాపీ బర్త్డే పడతారా మీ ఊర్లో? అంతేనా?
కమలాసన్
ఓహో,
ఇప్పుడు దిద్ది ఆగు. ఏందిరా ఒక్క కాయిన్ కూడా పడట్లేదు.
గిట్లా కొట్టు.
నువ్వు సాత్విక్ ఇప్పుడు నువ్వే.
ఎట్లా నువ్వే ఫస్ట్
సాత్విక్ కూడా ప్లేస్ లేదు.
కొట్టు, గట్టి కొట్టు. గిట్టలు గిట్టలు గిట్లా వన్ త్రీ
ఆడు మరి. అమ్మా
కొట్టిందా? వావ్, What a wonderful shot.
ఇప్పుడు చూడు,
ఇంకొకట ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పక్కకు పెట్టుకో.
అందరూ ఇక్కడ పెట్టుకోవాలి.
ఓ అది కొట్టదు,
ఏ దాన్ని కొట్టు. ఫస్ట్ ఫైవ్ ఒక్కరు పడ్డది. ఒక ఫస్ట్ పాయింట్ కదా ఉంది అని అవన్నీ ఫస్ట్ పాయింట్.
జస్ట్ మిస్. ఫిఫ్టీ ఒక్క కాయిన్ ఉంది ఒకటి.
ఆగు ఆగు, చెట్టు కొడుతుంది.
ఏ రెడ్ కాయిన్
నువ్వు ఏంది చేతులు అడ్డం పెట్టొద్దు అట్లా.
చేతులు
అది కొట్టు.
ఆమె కొట్టని, నువ్వు చేతులు మధ్యలో పెట్టినా లేకపోతే ఆమె కాయిన్ పడేది.
మధ్యలో పెట్టొద్దు.
బా
ఆ రెడ్
నేనే కాయిన్ కొట్టాలరా?
కరెక్ట్.
బా
వావ్,
ఓయ్
అంజు గారు అదర కొడుతున్నారు.
జరు
మంగళ
ఆ
టూ కాయిన్సా?
ఆ
ఓ ఇక్కడ మిస్ అయింది వీడియోలో.
అది కొట్టదు, అది కొట్టదు. రెడ్ మీద ఉంది.
ఇప్పుడే కొట్టాలరా మరి? పోయింది పో. సాత్విక్ సాత్విక్ ఇప్పుడు.
నేను దొంగ ద్వారా నేను గేమ్ కొడుతున్నా.
బా
వా వా
కిందకే కొట్టు ఇంకా. ఏ నీకు రాదే రాదే రాదే, నీకు ఒక్కటి కూడా రాదే. నీకు మా ముగ్గురు నేనే నేనా
ఏ దిద్ది అన్న అయిపోయినాక దిద్ది, నాది అయిపోయినాక నువ్వు ఆడినావు కదా.
ఇది తర్వాత నేనే ఎట్లయినా లాస్ట్
బా ఒక కాయిన్ పడ్డది. ఇంకొక గేమ్ ఆడి నాని మీకోసము ఇప్పటిదాకా ఎండలు ఆడుకున్నారు కదా, లస్సీ చేసుకొని వస్తా. ఓకే మీరు ఆడుకోండి.
మమ్మీ తర్వాత నేను.
దా హలో,
చుట్కి నువ్వు ఆడలేదా?
ఆమె ఆడదంట, ఆమె లస్సీ కూడా తాగదంట.
అది మస్తు మనం
లస్సీ అంటే చుట్కీకి ఇష్టం లేదా?
నాకు ఉప్పు ఇష్టం.
ఆమె
ఏం కాదులే.
ఆగు సాత్విక్ తీసుకొస్తున్నా, లస్సీ చేసి తీసుకొస్తున్నా ఆగు.
Two coins. Okay.
చుట్కి వాటర్ తీసుకురాపో.
Three coins. అయ్యో మీరు ఆడుకోండి. ఇది ఇదా?
కార్తీక్ బాగా ఇష్టం లస్సీ అంటే, ఉప్పేస్తేనేమో తాగడు,
పెరుగన్నం తిన్నాడు మరి.
తినడు. చక్కెర వేసి ఇస్తున్నాం కదా ఇలా, చక్కెర వేసి లస్సీలాగా చేస్తే తాగుతాడు. అన్నంలో పెరుగన్నం తిన అంటే తినడు.
నేను చెప్పిన మాట వినాలి.
లస్సీ రెడీ.
చక్కెర వేసినావా?
చక్కెర వేసిన,
కారం వేసిందా?
చక్కెర లస్సీలో కారం వేస్తారా ఎవరైనా?
వేస్తారు.
ఆ ఉప్పు కూడా వేయి.
ఉప్పు కారం వేసి మసాలా
పసుపు కూడా వేయి. అది లస్సీ స్పెషల్ అది.
తాగు. ఎందుకు
ఉప్పు, కారము, పసుపు, చికెన్ మసాలా, మటన్ మసాలా అన్ని లస్సీలో
నేను తాగుపియానా? బాగుందా? బాగుందా?
చేయాలి.
నువ్వు ఎంత చేస్తుంది?
నేను ఆ చక్కెర వేసి
మరి కార్తీక్ అట్లా అంటుంది.
వాటర్ వేసి
చక్కెర వేసి వాటర్ వేసి ఇగో ఇట్లా కలిపి చేసిన.
పెరుగు.
పెరుగు కూడా పెరుగు కలిపి వేసిన.
పెరుగులోనే కదా వేసింది.
Okay friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.